Jogulamba Gadwal జిల్లాలో పెట్టరేగిపోతున్న అక్రమ మట్టి దందాలు. గద్వాల మండలం పూడూరు ఎర్రవెల్లి గ్రామ పంచాయతీ పరిధిలో ఉన్న నాగల్ చెరువు నుండి అక్రమంగా మట్టి తరలింపు. మితిమీరిపోతున్న పూడూరు, ఎర్రవెల్లి, జంగన్పల్లి గ్రామాలకు చెందిన ట్రాక్టర్ల యజమానులు. రాత్రి వేళల్లో జోరుగా సాగుతున్న గ్రావెల్ రవాణా. మైనింగ్ శాఖ, ఇరిగేషన్ శాఖ, రెవెన్యూ శాఖల నుండి ఎలాంటి అనుమతులు లేకుండానే కొన్ని లక్షల మెట్రిక్ టన్నుల మట్టిని తరలిస్తున్న వైనం. కాంట్రాక్ట్ రహదారులకు, పంట పొలాలకు అధిక ధరలకు అమ్ముకుంటున్న దళారులు. సంబంధిత అధికారులకు తెలిపిన పొంతనలేని సమాధానాలతో నిరాకరిస్తున్న అధికారులు. మట్టి రవాణాదారులతో అధికారులు కుమ్మక్కయ్యారా అని తలెత్తుతున్న అనుమానాలు. స్థానిక ఎస్పీ వెంటనే స్పందించి అక్రమ మట్టి తరలింపుకు చరమగీతం పాడాలని రైతుల డిమాండ్.